శరణార్థులు మంచిగా ఉన్నారులా? నేనైతే మంచిగా ఉన్నా, మీరు మంచిగా ఉండాలని కోరుకుంటున్నా. నా ఛానల్ ఫస్ట్ టైం కనుక చూస్తున్నట్టయితే కిందనే ఉన్న సబ్స్క్రైబ్ బటన్ని క్లిక్ చేయండి. అలాగే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేయడం అస్సలు మర్చిపోకండి. నేను ఏ వీడియో పెట్టినా మీకు నోటిఫికేషన్ అయితే వస్తుంది. వీడియో లాస్ట్ వరకు చూసి ఒక లైక్ అయితే చేయండి. ఇది నేను Amazonలో తీసుకున్నా. ఇది నాకు 495 రూపీస్కి అయితే వచ్చింది. ఇది రేయాన్ కుర్తీ, పింక్ కలరు. ఇది gold colour black print and straight line kurti. ఇది పింక్ కలర్ దానికి ఇట్లా ప్రింట్ అయితే వచ్చింది. స్ట్రేట్ లైన్ స్ట్రేట్ కుర్తీ ఇది. ఇట్లా సైడ్కి కట్స్ అయితే వస్తాయి. చాలా అంటే చాలా బాగుంది ప్రింటెడ్. ఈ ప్రింట్ పోతుందా అంటే ఈ వెనకాల ప్రింట్ అయితే పోతుంది. ఇట్లా హ్యాండ్స్కి అయితే లేస్ అయితే ఇచ్చిండ్రు. ఆ లేస్ ఇట్లా పట్టిలాగా ఇచ్చిర్రు. ఆ పట్టికి గోట్ లేస్ అయితే ఇచ్చిర్రు, గోటా పట్టి లేస్ అయితే ఇచ్చిర్రు. చాలా అంటే చాలా బాగుంది. ప్రింట్ అని చెప్పినా కూడా వెనకాల ప్రింట్ అయితే ఏం రాలేదు చూడండి. ఇది నాకు రేటు 495 రూపీస్ పడింది అన్న కదా. దీని రేటింగ్ వచ్చేసి 3.7 స్టార్ రేటింగ్ అయితే ఉంది. ముందట కూడా ఇట్లా మనకు మొత్తం ప్రింటే ఇచ్చిర్రు. ఈ ఫ్లవర్స్ కూడా ప్రింటెడ్ ఇచ్చిర్రు. ముందట హ్యాండ్స్కి మళ్ళీ ఇట్లా సైడ్లకి లేస్ ఇచ్చిర్రు. ఆ లేస్కే గోటా పట్టి లేస్ అయితే అటాచ్ చేసిర్రు ఈ విధంగా. ఇది మొత్తం ప్రింటే. సైడ్లకి మాత్రం అటు ఇటు లేసు, లేస్ తోటి కింది వరకు సైడ్ కట్ వరకు లేసే. ఇది మొత్తం ప్రింట్. ఆ ప్రింట్ మధ్యలో పెయింటింగ్, ఆ పెయింటింగ్ మధ్యలో ఆ ఫ్లవర్స్ పెయింటింగ్, ఆ మధ్యలో అయితే ప్రింట్. చూడు వెనకాల ఇట్లా ప్రింట్ అయితే లేదు. నా ఛానల్ ఫస్ట్ టైం కనుక చూస్తున్నట్టయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సపోర్ట్ చేయండి దోస్తులు, సబ్స్క్రైబ్ చేసుకోండి. నేను ఇక్కడ సూపర్గా ఉందని అయితే చూపించిన. చాలా అంటే చాలా బాగుంది. వేసుకున్నాక కూడా గ్రాండ్ లుక్ ఉంది. ఓకేనా దోస్తులు, బాయ్ బాయ్ దోస్తులు.